జై శ్రీరామ్. అందరికీ నమస్కారం అండి. పరిచయ వాక్యమే అవసరం లేని ఒక గొప్ప మహాకావ్యం రామాయణం. భరతదేశం అనగా నేటి భారతదేశంలో పుట్టడం అనేది అదృష్టమైతే, శ్రీరామ శబ్దం పలకడం మరియు వినడం అనేది కోటి జన్మల పుణ్యఫలం. అంతటి అద్భుత కావ్యమైన రామాయణం గూర్చి వివరించడానికి నాకు తగినంత వయస్సు కానీ అనుభవం కానీ లేవు. కాకపోతే ఈ గ్రంథంలోని పాత్రల ఔచిత్యాన్ని కాపాడుతూ సందర్భానుసారంగా పాత్రలకు అనుగుణంగా నా గొంతును మార్చి చదివి మీకు వినిపించి మిమ్మల్ని ఆనందింపచేయాలని చేస్తున్న నా ఈ చిన్న ప్రయత్నంలో ఏవైనా లోపాలుంటే పెద్ద మనసుతో మన్నిస్తారని ఆశిస్తున్నాను. ఇక ఈరోజు కథాంశంలోకి వెళ్దామా?
అప్పుడు భారద్వాజుల వారు, నువ్వు ఎటువంటి వాడివో నాకు తెలుసు భరత. నువ్వు ఇటువంటి దురాలోచనలు చెయ్యవని నాకు తెలుసు. అయినా నేను నిన్ను ఎందుకడిగానో తెలుసా? నీ శీలం ఎటువంటిదో లోకానికి చెప్పడం కోసమని నేను ఈ మాట అడిగాను. నువ్వు నీ మాట యందు నిలబడదవుగాక అని ఆశీర్వదించిన పిమ్మట, నాయనా, ఈ రాత్రికి నా ఆతిథ్యాన్ని స్వీకరించు అని అన్నారు. అప్పుడు భరతుడు, మీరు నాకు అర్ఘ్యం పాద్యం ఇచ్చారు, నాకు ఇంతకన్నా ఏమి కావాలి? నాకు ఏమీ వద్దు అని అన్నాడు. మరి నీ సైన్యాన్ని ఎక్కడ పెట్టావు అని భారద్వాజుల వారు అడుగగా, సైన్యాన్ని ఇక్కడికి తీసుకువస్తే ఆశ్రమం పాడవుతుందని వాళ్ళని దూరంగా పెట్టాను అని భరతుడు అన్నాడు. అప్పుడు భారద్వాజుల వారు, అంత దూరంగా ఎందుకు పెట్టావయ్యా? ఇవాళ నేను ఆతిథ్యం ఇవ్వాలనుకుంటున్నాను, కావున నువ్వు నా ఆతిథ్యాన్ని తీసుకుని వెళ్లాల్సిందే. నీ గుర్రాలకి, ఏనుగులకి, ఒంటెలకి, సైన్యానికి, పురోహితులకి, మంత్రులకి, చివరిగా నీ తల్లులకి ఎటువంటి ఆతిథ్యం ఇవ్వాలో అటువంటి ఆతిథ్యం ఇస్తాను అని అన్నారు భారద్వాజుల వారు.
అప్పుడా భారద్వాజ మహర్షి ఆచమనం చేసి విశ్వకర్మని త్వష్టని ప్రార్థన చేసి, ఇక్కడికి రాజకుమారులైన భరత శత్రుఘ్నులు వచ్చారు. వారి వెనకాల సేనాబలం వచ్చింది. పురోహితులు మహర్షులు వచ్చారు. వీళ్లల్లో ఎవరెవరు ఎటువంటి భవనములలో నివసిస్తారో అటువంటి భవనములను ఓ విశ్వకర్మ నువ్వు నిర్మించదవుగాక. ఇక్కడ గమనించాల్సిన విషయం, రాజులు నివసించే వాటిని హర్మ్యములు, బాగా డబ్బున్న వాళ్ళు ఉండే వాటిని ప్రాసాదములు అని అంటారు. అలా విశ్వకర్మ ఉత్తర క్షణంలో ఎవరికి కావలసిన భవనాన్ని వాళ్ళకి నిర్మించాడు. తరువాత ఆయన కుబేరుడిని బ్రహ్మగారిని ప్రార్థన చేసి, కుబేరా, నీ దగ్గర ఉన్న వేల మంది అప్సరసలని పంపించు. ఓ బ్రహ్మదేవా, నీ దగ్గర ఉన్న అప్సరసలని కూడా పంపించాలి. వారితో పాటుగా నారదుడు, తుంబురుడు, హుహు అనే దేవగాయకులు కూడా రావాలి. అలాగే ఇక్కడ పాయసం ఏరులై ప్రవహించాలి. పులియ పెట్టిన పళ్ళ నుంచి, పిండి నుంచి, బెల్లం నుంచి పుట్టిన కళ్ళు అనగా సుర ఇక్కడ నదులుగా ప్రవహించాలి. ఏనుగులు, గుర్రాలు, ఒంటెలు తినడానికి కావలసిన ఆహారం గుట్టలు గుట్టలుగా పడిపోవాలి. పర్వతాలలా అన్నపురాసులు ఏర్పడాలి. వాటితో పాటు కూరలు, పచ్చళ్ళు, పులుసులు కావాలి. ఇవన్నీ తిన్నాక జీర్ణం అవ్వడానికి సొంఠి, లవంగం, ఇంగువ కలిగిన యవ్వనపు పెరుగు కావాలి. ఆకలి పుట్టించడానికి కొంచెం పుల్లగా ఉన్న పెరుగు కావాలి. అన్నంలో కలుపుకోవడానికి కమ్మగా ఉన్న పెరుగు కావాలి. వీటితో పాటు అందరూ మొహం కడుక్కోవడానికి చూర్ణములు కావాలి. వంటికి జుట్టుకి రాసుకునే ఆమలకం అనగా ఉసిరికాయలతో చేసిన ముద్ద, సున్నిపిండి, నూనె మొదలైనవి మంచి మంచి బంగారు పాత్రలలో కావాలి. కొన్ని వేల మంది అప్సరసలు వచ్చి ఒక్కొక్క సైనికుడిని పీఠం మీద కూర్చోబెట్టి ఒళ్ళంతా నూనె రాసి నలుగు పెట్టి స్నానం చేయించాలి. ఇక్కడున్న వాళ్లలో బాగా గెడ్డాలు పెంచుకున్న ఋషులు, బ్రాహ్మణులు ఉన్నారు. వాళ్ళు గెడ్డం దువ్వుకోవడానికి మంచి దువ్వెనలు కావాలి.
వీళ్ళు ఇవన్నీ తిన్నాక ఇంకా తినాలనిపిస్తే తొందరగా జీర్ణమవ్వడానికి ఔషధాలు కావాలి. అందుకని ఓ సోముడా, చంద్రుడా, మీరు ఇవి సిద్ధం చెయ్యండి. ఇవన్నీ సిద్ధం చేసిన తరువాత ఏం జరుగుతుందో తరువాత కథాంశంలో తెలుసుకుందాం. అంతవరకు సెలవు. నేను మీ మంత్రి సృజన్ ప్రసాద్.